వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణను, వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణను. నా పేరు doctor Dasari Chennakesavulu, Republican Party of India Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కుప్పం నుండి ఇచ్చాపురం వరకు మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తుల్లిబిల్లి అశోక్ బాబు గారి నాయకత్వంలో జరుగుతుంది. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా పూర్తిగా మద్దతు పలికి ఈ యాత్ర చివరి వరకు రావడం జరుగుతుంది. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మాలలు మాకు ఓట్లే లేదు కాబట్టి మాలల అభివృద్ధిని అడ్డుకుంటాం, మాలల అభివృద్ధి చెందడానికి వీల్లేదు, మాలలు చదువుకోవడానికి వీల్లేదు, వాళ్ళు ఉద్యోగం చేయడానికి వీల్లేదు, వాళ్ళకి అలా రిజర్వేషన్లే తీసేస్తామనే ఉద్దేశంతో మీరు చేసిన వర్గీకరణని వెనక్కి తీసుకోవాల్సిందిగా ఒకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఆ పోయిన సంవత్సరం ఇచ్చిన ఆగస్టు ఒకటో తేదీ ఇచ్చిన తీర్పులో వెరీ క్లియర్గా చెప్పింది. మూడు ఐదు వందల అరవై ఐదు పేజీల తీర్పులో నాలుగు వందల ముప్పై రెండు సార్లు మేము త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను సవరించకుండా వర్గీకరణ చెయ్యలేము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఉపవర్గీకరణ మాత్రమే చేసుకోండి, అది కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయొద్దు, మేము ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారమే చేయాలి, మీరిచ్చే ఆర్డినెన్స్ అయినా చట్టాలైనా సరే న్యాయ వ్యవస్థ చేసే సమీక్షకు లోబడి ఉండాలని వెరీ క్లియర్గా చెప్పినప్పటికీ మీరు గౌరవ అత్యున్నత సుప్రీంకోర్టు తీర్పుని తోసిపుచ్చారు, భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టారు. మీ ఇష్టారాజ్యంగా ఓటు బ్యాంక్ రాజకీయం చేస్తూ మాకు మాలో ఓట్లే లేదని మీరు బాహాటంగానే చెప్తూనే వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ ఇవ్వకుండానే మేము వర్గీకరణ చేస్తున్నామని చెప్పారు. సుప్రీంకోర్టు తీర్పు రాకుండానే మీరు ఎన్నికల ప్రచారంలోనే మేము వర్గీకరణ చేస్తామని చెప్పారు. ఇదంతా కూడా ఓటు బ్యాంక్ రాజకీయమే అని చెప్పేసి ప్రజలు గమనిస్తున్నారు, అదేవిధంగా న్యాయస్థానాలు కూడా గమనిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగానికి వ్యతిరేకంగా, సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా మాలల్ని అణగదొక్కటమే లక్ష్యంగా పెట్టుకున్న మీ యొక్క ఈ వర్గీకరణ ఆర్డినెన్స్ కనుక వెనక్కి తీసుకోకపోతే ఈ ఉద్యమం ఇంకా ముమ్మరం కావడం ఖాయం, ప్రతి గడప తట్టడం ఖాయం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, ముస్లిం మైనార్టీలతో సహా అందరూ కలిసి రాజ్యాంగాన్ని రక్షించుకునే దిశగా ఈ రాష్ట్రంలో అడుగులు వేయటం ఖాయం. అప్పుడు అవసరమైతే మీకు రాజకీయ భవిష్యత్తు కూడా లేకుండా చేయడానికి ఉద్యమం సిద్ధమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఎస్సీ వర్గీకరణ బిల్లుని వెనక్కి తీసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.